వృషభ రాశి వారి జీవితంలో ప్రళయం. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఆలస్యం చేయకుండా చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number triple eight double five eight three six three two.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు డిసెంబర్ ఒకటి నుండి ఐదు వరకు ఈ ఐదు రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహాల యొక్క సంచలనం అనేది కొంచెం బలహీనంగా ఉండటం వల్ల ఈ ఐదు రోజుల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు, ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు చిన్న చిన్న జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా వాటి నుండి బయటపడతారు. అవేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వృషభ రాశి వారిలో స్థిరత్వం ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా ఒక పని నిర్ణయించుకున్నారంటే అది పూర్తయ్యే వరకు కూడా నిబద్ధత కలిగి ఉంటారు. అలానే ఆ పని చేయడానికి కావలసినటువంటి త్యాగాలు చేస్తారు. అంటే వారు ఏవైనా మానుకోవాలి అనుకున్నా వాటిని మానుకోవడం, ఖచ్చితంగా ఆ పనిని అయితే పూర్తి చేసి తీరుతారు. అలానే ఈ రాశివారు ఎక్కువ ఆధ్యాత్మికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు సౌందర్యం, సంగీతం, ప్రకృతి పట్ల ప్రగాఢమైన ఆసక్తి చూపిస్తూ ఉంటారు. సహజంగానే ఈ రాశికి సంబంధించిన వారికి అలంకరణపై అధికంగా ఆసక్తి ఉంటుంది. విలాసవంతమైన జీవితం గడపాలనుకుంటారు. ఎప్పుడూ కూడా సౌకర్యాలకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తను గొప్పలు ఇతరులతో చెప్పుకోవడానికి కానీ, ఇతరులతో తమ గొప్పలు పొగిడించుకోవడం కానీ ఈ రాశి వారికి చాలా ఇష్టం. అలానే నాణ్యమైన వస్త్రాలు, అంటే లగ్జరీగా జీవించాలి, లగ్జరీ ఐటెంలు ఉపయోగించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా ఉంటారు. నమ్మకం విషయంలో వీరు పెట్టింది పేరుగా ఉంటారు. ఎప్పుడు కూడా తనని నమ్మినటువంటి బంధువుల్ని కానీ స్నేహితుల్ని కానీ చివరి వరకు కూడా విడిచిపెట్టకుండా వారితోనే ఉంటారని చెప్పుకోవచ్చు. తాను ఎదగడమే కాకుండా తన ఎదుగుదలకి తోడ్పడిన వారందరికీ కూడా కృతజ్ఞతాభావంతో ఉంటారు. ప్రేమ విషయంలో కూడా ఈ రాశివారు ఎంతో నిజాయితీగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క బలం చూసుకున్నట్లయితే స్థిరమైన వ్యక్తిత్వం, అలానే విధేయత ఉంటుంది. భౌతికంగా అధిక స్వేచ్ఛను అయితే కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు కొన్నిసార్లు మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మార్పునంత త్వరగా అంగీకరించరు. ఎక్కువగా లగ్జరీకి డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృత్తిపరంగా కొంచెం కష్టపడే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. మీరు ఏదైనా ఒక పని ప్రారంభించారనుకోండి, ఆ పనికి ఏవో ఒక ఆటంకాలు రావడం, పని అయితే మీరు ముందుగానే ప్లానింగ్ చేసుకుని ఇలా వెళ్ళిపోతుంది అనుకునేటప్పుడు సడన్గా ఆ ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పనుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు కూడా నూతన ప్రారంభాలు కానీ పెట్టుబడికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం చాలా దూరంగా ఉండటం మంచిది. లేకపోతే వాటి వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అయితే మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వ్యక్తిగతంగా చేసుకోవడం కన్నా పార్ట్నర్లను వెతుక్కోవడం మంచిది. అలానే గ్రహ ప్రభావం అనేది కూడా ఈ సమయంలో అనుకూలంగానే ఉండబోతుందిగా చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే సంపదలో నిలకడ కనిపించడం లేదు. అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాల కోసం వెతికినప్పటికీ కూడా ఆశించిన విధంగా అందుబాటులోకి రావని చెప్పుకోవచ్చు. వచ్చిన డబ్బంతా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆర్థిక పరంగా మాత్రం అనవసర ఖర్చులు చాలా వరకు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇతరులు ఏదైనా కొనుక్కున్నారంటే అదే మనం కూడా కొనేసుకోవాలనే భావన ఏదైతే ఉంటుందో దీనివల్ల మీకు ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ప్రేమ విషయాల్లో మాత్రం చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి జీవిత పార్ట్నర్లు దొరకడం, ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వారి యొక్క సంబంధాలు మరింత బలపడతాయని చెప్పుకోవచ్చు. అయితే వీరికున్న నీతి నిజాయితీ కారణంగా ఎప్పుడూ కూడా అవతలి పార్ట్నర్ని ఎంతగానో ఆకర్షిస్తారు. అలానే వీరి యొక్క నడవడిక కూడా ఎంతో నిదానంగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా చాలా సున్నితమైన మనస్తత్వంతో ఉండటం వల్ల బంధుత్వ విషయాల్లో చాలా సున్నితంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గత రెండు సంవత్సరాల నుండి కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత వృషభ రాశి వారి యొక్క కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. కుటుంబంలో వ్యక్తుల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. అందరూ కలిసి ఒక చోట ఉండడానికి ప్రయత్నిస్తారు. అలానే ఎంతో కాలంగా చెయ్యాలని ఆగిపోయినటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి వివాహ విషయాల్లో అయితే అస్సలు తొందరపడవద్దు. కొంతమంది బ్రోకర్ల ద్వారా వివాహ విషయాల్లో మోసాలు జరగడం, లేకపోతే ఇతరుల ప్రెషర్ కారణంగా వివాహానికి సంబంధించి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతకాలం ఆపడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు కష్టపడవలసి ఉంటుంది. వారికి చదవాలని ఉంటుంది కానీ సమయాన్ని వృధా చేసేస్తూ ఉంటారు. సెల్ ఫోన్లతో కానీ స్నేహితులతో అధిక సమయం సంభాషణలో చర్చలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల తెలియకుండానే కాలయాపన అనేది జరిగిపోతూ వస్తుంది. కాబట్టి విద్యార్థులు ప్రణాళికలు వేసుకొని ఖచ్చితంగా ఆ రోజు ఆ ప్రణాళిక ప్రకారం మీరు పని పూర్తి చేశాలన్న భావన పెట్టుకున్నట్లయితేనే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో అవి తొందరలోనే రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు అలానే ఉన్నత విద్యాభ్యాసాలు కానీ వృత్తి సంబంధిత కోర్సుల అభ్యాసాలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. ఇక కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే కెరియర్కి సంబంధించి మాత్రం కొంచెం కష్టాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అంటే మీరు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు అన్నీ ఉండి చివరిలో చిన్న విషయంలో వెనక్కి రావడం, లేకపోతే ఉద్యోగ అవకాశాలు సరిగ్గా రాకపోవడం, ఇటువంటి సమస్యలు అయితే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దాదాపు డిసెంబర్ మాసం వరకు కూడా కెరియర్కి సంబంధించి మిశ్రమంగానే ఉండబోతుంది. అయితే డిసెంబర్ తర్వాత నుండి కూడా కెరియర్ విషయంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు అయితే వింటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం పై స్థాయి అధికారులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది పై స్థాయి అధికారులతో మీకు వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. వారు మీ మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని ప్రమోషన్, ఇంక్రిమెంట్లు మొదలైన వాటిపై ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఉద్యోగ ప్రదేశంలో మీ పని మీరు చేసుకోవడం మంచిది. ఎక్కువగా సంభాషించడం కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో ఎవరికి కూడా రుణాలు ఇవ్వవద్దు, చేబదులు ఇవ్వడం ఇటువంటివన్నీ కూడా వివాదాలు తీసుకురావడం లేదా డబ్బు విషయంలో మీకు చికాకులు తెచ్చిపెట్టే అవకాశమే కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. శుక్రగ్రహ ప్రభావం కారణంగా శుక్రవారం అనేది అత్యంతగా వారికి కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. అలానే సోమవారం కుటుంబ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలకు ఈ రోజు బాగా అనుకూలంగా ఉంటుంది. బుధవారం వృత్తి మరియు ఆర్థిక అంశాలకు బాగా కలిసొస్తుంది. గృహ నిర్మాణాలకి, కొనుగోలుకి చేసేటువంటి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. స్థిరాస్తుల కొనుగోలు కూడా తరచూ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రాజకీయ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాల విషయంలో కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే మూగ జంతువులకి ఈ మాసంలో ఆహారాన్ని తినిపించుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.